అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులను నా కుటుంబ సభ్యులుగా భావించి వారి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. జీఎస్టీ తగ్గింపుతో కూటమి ప్రభుత్వం నిర్మాణ రంగాన్ని, భవన నిర్మాణ కార్మికులకు మేలు చేసిందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ తగ్గించి భవన నిర్మాణ వ్యయం తగ్గించాయన్నారు. సిమెంటుపై పది శాతం, ఫ్లోరింగ్పై ఏడు శాతం, మార్బుల్స్, గ్రానైట్, ఇసుక, ఇటుకలపై ఏడు శాతం జీఎస్టీ తగ్గించిందని వివరించారు. తద్వారా ద్వితీయ శ్రేణి నగరాల్లో వెయ్యి చదరపు అడుగుల ఫ్లాట్ నిర్మాణం వ్యయం ముప్పై లక్షలు అయితే జీఎస్టీ తగ్గింపు కారణంగా నిర్మాణదారుడికి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఖర్చు తగ్గుతుందన్నారు. నిర్మాణ రంగ ఖర్చులు తగ్గించి నూతన నిర్మాణాలకు ప్రోత్సాహం కలిగించిన కూటమి ప్రభుత్వ నిర్ణయంతో వినియోగదారులకు తక్కువ ఖర్చుతో లాభం, భవిష్యత్తుకు మేలైన పెట్టుబడి పెట్టుకునే అవకాశం లభిస్తుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక బంగారమై కార్మికులకు వంద రోజులు కూడా పని దొరకలేదన్నారు. గత వైసీపీ డూప్లికేషన్ పేరుతో పథకాలు నిలిపివేసిందని విమర్శించారు. కార్మికుల పనిదినాలు పెంచేందుకు పైలట్ ప్రాజెక్టుగా లేబర్ అటాచ్ను ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. పన్నెండు వందల పద్నాలుగు జీవోతో నిలిచిపోయిన రిజిస్ట్రేషన్లను భవన నిర్మాణ కార్మికులు తిరిగి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని మంత్రి సూచించారు.
నుంచి తాపీ మేస్త్రీల అసోసియేషన్ ఏసీ గారు వచ్చారు, ప్రెసిడెంట్ గారు. వారు కూడా వచ్చి పరిచయం చేసుకోవాల్సిందిగా మనవి.
నా పేరు గుత్తు వెంకటేశ్వరరావు అండి, అమలాపురం నుంచి వచ్చాము. మీ అందరికీ పరిచయం చేయడానికి కానీ.
సార్, దయచేసి ఒక్క నిమిషం వేదిక దగ్గర కొంచెం ఆయన కొంచెం ఖాళీ చేయాలి. ఒక్క నిమిషం అందరూ దయచేసి పట్టుకోండి.
ముఖ్యంగా ఎప్పుడైతే one two one four G O వచ్చిందో రిజిస్ట్రేషన్లు అనేవి ఆగిపోయినాయి. కాబట్టి రిజిస్ట్రేషన్తో పాటు ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషను, దయచేసి ఈశ్రమ్ పోర్టల్ ఎంతమందికి ఉందో చేతులు ఎత్తవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈశ్రమ్ పోర్టల్ ఎంతమంది నమోదు చేసుకో అయితే నమోదు చేసుకో నమోదు చేయని వాళ్ళు కూడా నమోదు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే భవిష్యత్తులో ద్వారా తద్వారా ఈ పెన్షన్లు కూడా ఇచ్చే మార్గం ఈ పెన్షన్లు కూడా ఇచ్చే మార్గం గవర్నమెంట్ చూస్తూ ఉంది.
బాబు సైలెన్స్ సైలెన్స్.